నేపాల్లో గంట గంటకు పరిణామాలు మారిపోతున్నాయి. మళ్లీ నేపాల్ కాఠ్మాండు వీధుల్లోకి యువత చేరుకుంటున్నారు. కర్ఫ్యూ ఉన్నా కూడా బయటకొచ్చేశారు జనం. ఏ క్షణం ఏం జరుగుతుందో అనే టెన్షన్ కనిపిస్తోంది. మరోసారి పరిస్థితి అదుపు తప్పేలా కనిపిస్తున్నట్లు తెలుస్తోంది. ఆందోళనకారులను నేపాల్ ఆర్మీ అడ్డుకుంటోంది. నేపాల్ ఆర్మీ కూడా రోడ్డుపైకి వచ్చిన వాళ్ళని అడ్డుకుంటున్న దృశ్యాలు మీరు చూస్తున్నారు. అయితే వాళ్ళంతా రోడ్డుపై బైఠాయించారు. పోలీసులు కూడా భారీగా మోహరించారు. ప్రభుత్వ అవినీతిపై ప్రజలు బగ్గుమంటున్నారు. నెపోటిజం కి వ్యతిరేకంగా యువత నినది నినదిస్తోంది. కావాల్సింది ఫేవరెటిజం కాదు, దేశ అభివృద్ధి అని నినాదాలు చేస్తున్నారు. అల్లర్లతో ఇప్పటికే ఇరవై రెండు మంది పైగా చనిపోయారు. అవినీతి రహిత దేశం కావాలి అంటూ వారంతా నినాదాలు చేస్తున్నారు. అందరూ అనుకున్నట్టుగా ఇది కేవలం సోషల్ మీడియాపై నిషేధం వల్ల వచ్చినటువంటి స్పందన కాదు అంటోంది నేపాల్ యువత. రాజకీయ నేతలు దోచుకున్న ఆస్తులపై విచారణ జరిపించాలని కోరుకుంటున్నారు. ఈ క్రమంలో ఉద్యమ నిర్వాహకులు తమ కీలక డిమాండ్లను ప్రకటించారు. అందులో నిరసనల్లో ప్రాణాలు కోల్పోయిన వారిని అధికారికంగా అమరులుగా గుర్తించాలి అని చెప్పారు. వారి కుటుంబాలకు రాష్ట్ర గౌరవం, గుర్తింపు, ఆర్థిక సహాయం అందించాలి. ఇక నిరుద్యోగం, వలస, సామాజిక అన్యాయంపై ప్రత్యేకంగా కార్యక్రమాలు చేపట్టాలి. కొత్త రాజకీయ వ్యవస్థ స్థాపనకు పిలుపుని ఇవ్వాలి. ఇవి వాళ్ళ ప్రధాన డిమాండ్లుగా కనిపిస్తున్నాయి. అసలు ఈ ఉద్యమం ఎలా స్టార్ట్ అయింది, దానికి సంబంధించిన వివరాలు ఒకసారి చూద్దాం. జెన్ జీ ఉద్యమం అంటున్నాం. దీని టైం లైన్ ఎలా ఉందంటే నాలుగు సెప్టెంబర్న రెండు వేల ఇరవై ఐదులో నేపాల్ ప్రభుత్వం ఇరవై ఆరు సోషల్ మీడియా యాప్లపై నిషేధం విధించింది. ఇక ఎనిమిది సెప్టెంబర్న జెన్ జీ యువత పెద్ద ఎత్తున మైతీఘర్ మండలం న్యూ భవనే న్యూ బనేశ్వర్ ప్రాంతంలో నిరసనలకు దిగారు. ఆందోళనల కారణంగా పోలీసుల కాల్పుల్లో ఇప్పటి వరకు ఇరవై రెండు మందికి పైగా చనిపోయారు. మూడు వందల మందికి గాయాలయ్యాయి. సాయంత్రం ఘటనకి బాధ్యత వహిస్తూ హోంమంత్రి రమేష్ లేఖక్ రాజీనామా చేశారు. ప్రభుత్వం సోషల్ మీడియా నిషేధాన్ని ఆ తర్వాత వెనక్కి తీసుకుంది. ఇక సెప్టెంబర్ తొమ్మిదిన ఉద్యమం దేశవ్యాప్తంగా విస్తరించింది. నిషేధం ఎత్తివేసినప్పటికీ నిరసనలు కొనసాగించారు జనం. నేపాల్లో మంగళవారం నిరసనలు విధ్వంసాన్ని సృష్టించాయి. ఏకంగా మంత్రులు దేశ ప్రధాని అధికారిక నివాసాలకు, మంత్రుల ఇళ్లకు నిప్పు పెట్టారు ఆందోళనకారులు. కాఠ్మాండూలో కర్ఫ్యూ విధించిన హింస అయితే కొనసాగింది. దల్లులోని మాజీ ప్రధాని జాలానాథ్ ఖనాల్ ఇంటికి నిరసనకారులు నిప్పు పెట్టారు. ఆ సమయంలో ఇంట్లోనే ఉన్న ఆయన భార్య రాజ్యలక్ష్మి తీవ్రంగా గాయపడి చికిత్స పొందుతూ కన్నుమూశారు. ప్రధాని, అధ్యక్షుడు, మంత్రులు అంతా రాజీనామాలు చేసి జెన్జీ ఉద్యమం అయినా కూడా ఆగలేదు. ఇవాళ కూడా అల్లర్లు కొనసాగుతూనే ఉన్నాయి. ప్రజల భద్రత కోసం ఆర్మీ చర్యలు చేపడుతోంది.
लिनुहोस्, जे जे लिनु छ लिनुहोस् न, हामी सबै दिन तयार छौँ। हामी हामी कतै भागेर जाने, कतै केही गर्न खोजेको छैनौँ।